నమస్తే అండి.
నమస్తే, నా పేరు అరుణ అండి.
ఏం పేరండి మీ పేరు? అరుణ. ఎక్కడి నుంచి వచ్చారండి ఇది?
నేను రంగారెడ్డి జిల్లా ఫరూఖ్నగర్ మండలం షాద్నగర్ నుండి వచ్చాను ఇక్కడికి.
ఓకే.
నంద్యాల వాళ్ళకు కూడా ఈ జ్యూస్ల గురించి తెలియజేయాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది మెయిన్.
ఓకే. సంత ఈ రోజు రెండో రోజు కదా, నిన్న ఎలా జరిగింది?
అవును, నిన్న బాగా జరిగింది. నంద్యాల నుంచి చాలా మంది వచ్చిర్రు, జ్యూస్ తాగిపోయారు నిన్న. పర్వాలేదు, బాగా అనిపించింది నిన్న.
బాగా అనిపించింది. ఈ జ్యూస్ లో ఏమేమి జ్యూస్ మీరు చేసిస్తారు, ఏ బెనిఫిట్స్ వినియోగదారులు అంటే ఈ జ్యూస్ తాగటం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏం చెప్పండి? ఏ జ్యూస్ ఇస్తున్నారు, దాంట్లో ఇంగ్రీడియంట్స్ ఏం కలుపుతారు, ఎలా అది క్యూర్ చేస్తుంది సమస్యల్ని?
నేను గుమ్మడికాయ జ్యూస్ చేస్తాను నేను. గుమ్మడికాయ జ్యూస్ వచ్చేసి గుమ్మడికాయలో పుదీనా, కొత్తిమీర, అల్లము, నిమ్మకాయ, ఉసిరి కలుపుతాం. కలిపేసి కొంచెం జీలకర్ర, మిరియాల పొడి వేస్తాం. అంటే తాగడానికి బాగుండడానికి చేస్తాం. యాక్చువల్ గా దీనికి టేస్టులు చూడొద్దు, కానీ మామూలుగా తాగాలంటే అవతల మనిషికి ఒకటేసారి తాగలేడు కాబట్టి ఇవన్నీ కలిపియడం వల్ల కొద్దిగా టేస్ట్ పరంగా బాగుంటది అని చెప్పేసి ఇది ఆ విధంగా అన్ని కలిపిస్తున్నాం అనమాట. గుమ్మడికాయ జ్యూస్ తాగడం వల్ల మనకి ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటది దీంట్లో. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటది, మామూలుగా వెయిట్ లాస్ కి పనిచేస్తది. గుమ్మడికాయ మనం కూర్చొని చేసే వర్క్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తది. నరాలు పట్టేసినట్టు ఉన్నా కూడా మనం గుమ్మడికాయ జ్యూస్ తాగితే రిలీజ్ చేస్తది అనమాట అది బాగా.
ఓకే.
చాలా ఈ గుమ్మడికాయ నుంచి చాలా లాభాలు ఉన్నాయి. యాసిడిటీ ప్రాబ్లం కూడా తక్కువ అవుతుంది గుమ్మడికాయ నుంచి.
ఓకే. తర్వాత ఇంకా వేరే
ఆనంకాయ, ఆనంకాయ అంటే ఇక్కడ సొరకాయ అంటారు, మా తెలంగాణలో ఆనంకాయ అంటారు మామూలుగా.
ఓకే.
సొరకాయ ఆనంకాయ అంటే ఎవరు అసలు ఆనంకాయ అంటే ఏందని అడుగుతున్నారు ముందు. సొరకాయ అంటారు దాన్ని ఇక్కడ. ఆ సొరకాయ జ్యూస్ కూడా వెయిట్ లాస్ కి బాగా పనిచేస్తది, షుగర్ ని కంట్రోల్ చేస్తది ఆనంకాయ జ్యూస్. మేము ఆనంకాయ అంటాం కాబట్టి అది మాకు అట్లనే వచ్చేస్తుంది. దాంట్లో కూడా ఫైబర్ కంటెంట్ ఉంటుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అది రోజు తీసుకోవాలి. రోజు మేము ఒక్కొక్క జ్యూస్ ని ఒక్కొక్క 10 days 10 10 days తాగమని చెప్తాం ప్రతి ఒక్కరికి. కానీ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటది ఆనంకాయ జ్యూస్ నుంచి కూడా.
ఓకే.
ఇంకొకటి మునగాకు. మునగాకు కూడా, మునగాకు నుంచి మనం షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు. ఉండే వ్యాధి ఏదన్నా ఉన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది మునగాకు. మునగాకు ఇన్ఫెక్షన్లను దూరం చేస్తది. ముందు శరీరంలో ఉండే ఏ ఇన్ఫెక్షన్ కానీ, ఏదన్నా చిన్న నొప్పి ఉండి ఇట్లా ఏదన్నా చెయ్యి కానీ కాలు కానీ నొప్పి ఉన్నా తాగిన తర్వాత నెక్స్ట్ డేనే వర్క్ చేస్తది అది మునగాకు.
ఓకే.
అంత బాగా పనిచేస్తది మునగాకు. మునగాకు డైరెక్ట్ గా తీసుకోవద్దు, అది పసరు ఉంటది కాబట్టి మునగాకులో కొంచెం కీరా గాని ఆనకాయ గాని కలుపుకొని కూడా తీసుకోవచ్చు. కాకరకాయ ఇస్తాం, కాకరకాయ కూడా షుగర్ కి పనిచేస్తది. అది చేదు ఉంది అనుకుంటారు, కానీ చేదు బాడీ లోపలికి వెళ్తేనే మనకు చాలా బాగా వర్క్ అవుతది. ఏదైతే మనకు నోటికి రుచి ఉండదో అదే శరీరానికి మంచిది, ఆరోగ్యానికి మంచిది అది. మునగాకు, కాకరకాయ ఇస్తాము. ఉసిరికాయ మెయిన్, ఉసిరికాయ సి విటమిన్ అది. ఉసిరికాయ బాడీకి ప్రతి ఒక్కరికి సి విటమిన్ కంపల్సరీ అవసరం సి విటమిన్ అనేది. ఉసిరికాయ దీంతోన మనకి జుట్టుకు బాగా పనిచేస్తది, కండ్లకు మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఇది కూడా ఇన్ఫెక్షన్, శరీరంలో ఉండే ఇన్ఫెక్షన్లను దూరం చేస్తది.
ఓకే. అంటే ఇప్పుడు మీరు చెప్పే విధానాన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే రైతు పండించే ఆహార ఉత్పత్తుల్లోనే రోగం నివారించే శక్తి అనేది మీరు
నివారించే శక్తి ఉంది. బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. నాకు చాలా బ్యాక్ పెయిన్ ఉండే. నేను 2010 నుంచి నేను సిస్టమ్ వర్క్ చేసిన, కంప్యూటర్ సిస్టమ్ వర్క్. కానీ ఇప్పుడు దాన్ని వదిలేసి మరీ ఈ పని చేస్తున్నా నేను.
ఓకే, అంటే
అంటే నేను 2010 నుంచి సిస్టమ్ దగ్గర కూర్చొని కూర్చొని నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది. కానీ నేనేమనుకున్నా, మామూలుగా కూర్చున్నందుకు తిమ్మిరి వస్తుంది అనుకున్నా, కానీ అది సయాటికా ప్రాబ్లం కి దారి తీసింది. 2014లో ఇట్లా రాసేసిండు అంతే నాకు ఆపరేషన్ అని చెప్పి. ఎవరిని అడిగినా అది చేపించుకుంటే మూలకు పడతావనే చెప్పారు, కానీ చేపించుకోని ఒక్కరు కూడా నాకు సలహా ఇయ్యలేదు. వద్దనుకున్నా. ఇక పిల్లలు చిన్న చిన్న ఉండ్రు ఇంకా అప్పుడు చదువుతున్నారు చేస్తున్నారు. కానీ నాకు హెల్త్ ఇష్యూ చాలా అంటే చాలా సఫర్ అయినా. తిరగని హాస్పిటల్ లేదు. నేను సంపాదించుకున్న లక్ష ప్రతి ఒక్క లక్ష లక్షలు లక్షలు అన్ని దానికే పెట్టేసిన, మొత్తం హాస్పిటల్కే పెట్టిన. లాస్ట్ కు రూపాయి చిక్కలతో తక్కువ చేస్తారంటే కూడా అక్కడ కూడా పోయిన. ఆయన ఏం చేసిండు, బెంగళూరు నుంచి వస్తుండే రూపాయి చిక్కలు వెనక పెట్టి పట్టీలేసి పంపించేస్తుండే అంతే. అసలు తిరగని ప్లేస్ లేదు, తిరగని చోటు లేదు. మాబ్నారు, నాగర్ కర్నూలు పోయినా, హైదరాబాద్ లో అయితే ప్రతి ఒక్క ప్లేస్ ని టచ్ చేసిన. లాస్ట్ కు నేను తెలుసుకున్న నీతి ఏంటంటే ఇంకా ఇవి తప్ప వేరేది లేదు అనే నీతి తెలుసుకున్నా.
అంటే
యోగా మెయిన్ యోగా అన్నమాట. యోగాను నేను మార్నింగ్ ఇప్పటికీ తిండి తినడం అన్నా మానేస్తా, కానీ యోగా చేయడం మాత్రం మానేను. ఏడిపోయినా కొద్దిసేపు అయినా దాన్ని చేయకుండా మానను అంతే. ఇక యోగా మెయిన్ యోగా చేస్తా ఫస్ట్. లేవంగానే ఫస్ట్ నేను 4 o'clock కి లేస్తా, 4 కి యోగా చేస్తా 5 వరకు. దాని తర్వాత ఇంటి పనులు చేసుకొని 6, 6:30కి స్టార్ట్ చేసుకుంటామంటే 10:30 వరకు ఇవే ఇంకా మొత్తం. నేను మొత్తం దీంట్లో నుంచే తగ్గించా. సయాటికా ప్రాబ్లం కి మెయిన్ ఈ జ్యూస్ల నుంచే, గుమ్మడికాయ గాని ఆనంకాయ మెయిన్, పారిజాతం ఆకులు, కరివేపాకు, మునగాకు, ఇంకొకటి జామాకు. పొద్దున్న రోజు లేవాలి, అవి మసలు పెట్టుకోవాలి, కషాయం చేసుకోవాలి, తాగాలి. దాని తర్వాత వెజిటేబుల్ జ్యూస్, గుమ్మడికాయ గానీ ఆనకాయ గానీ ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి అట్లా చేసుకొని తాగుకుంటూ వెళ్ళిపోయి దీంట్లో నుంచి నేను పొందినట్టు ఎవ్వరు పొందకుండా వచ్చు లాభం. అందుకే ప్రతి ఒక్కరికి దీని గురించి తెలవాలన్న ఉద్దేశంతోన సార్ అడగంగానే ఇక్కడ వచ్చి పెట్టాలని అనేది నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చి పెట్టడం జరిగింది.
ఓకే, మీరు మీ విలువైన సమాచారాన్ని నంద్యాల ప్రజలకు చేరవేసినందుకు ధన్యవాదాలు. తర్వాత వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి వీళ్ళని ప్రోత్సహిస్తున్నందుకు ఇంకా అభినందనలు.
Thank you.
ఎందుకంటే మనం సహజంగా ఇలా ఉన్న పరిస్థితులు ఎలా ఉందంటే ఏదైనా ఒక విషయం తెలుసుకుంటే దాన్ని కమర్షియల్ బేస్ మీద ఫోకస్ చేసుకోవడానికి, అంటే డబ్బు సంపాదించడానికే ఉపయోగపడే పరిస్థితులు ఇలా దేశంలోనూ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లోనూ ఉన్నాయి.
అవును.
అంటే మనకి ఏదైనా ఒక కొత్త విషయం తెలిసిందంటే దాని ద్వారా డబ్బు సంపాదించడమే ప్రథమావధిగా ఉంది. అలాంటిది అంటే సొంత లాభం కొంత అనుకుని సమాజం కోసం ఈ యొక్క విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మీరు ఇంత దూరం వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఇక్కడ నంద్యాల మహిళలు ఎవరైతే ఉన్నారో ఈ కాన్సెప్ట్ బాగుంది, మేము ఉపాధి పొందుతాము, సమాజానికి సేవ చేస్తాము, ఉపాధి పొందుతూ సేవ చేస్తామని
వాళ్ళు కూడా వచ్చింది ఇప్పుడు నేర్చుకొని మేము కూడా పెట్టుకుంటామని వచ్చారు వాళ్ళు కూడా.
అదే ఇప్పుడు వాళ్ళని యాక్సెప్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం. సో దానికి ఇంకా చాలా సంతోషపడుతున్నాము.
భవిష్యత్తులో ఒక 2-3 స్టాల్స్ ఇలా వచ్చి వీళ్ళని ట్రైన్ చేసి నంద్యాలకి ఆరోగ్యకరమైన విధానాలని ముందుకు తీసుకెళ్తారని మేము భావిస్తున్నాం. వస్తారా నెక్స్ట్ సంతకి కూడా?
వస్తామండి.
ఆ? ధన్యవాదాలు.